పడుకుని నేను కుడిచేయి బాగా చాపి దాన్ని అందుకుని తిరిగేస్తున్నాను. పేరు గుర్తులేదు కానీ అందులో క్యారెక్టర్ పేరు నళిని ఆంటీ. అదేదో సీను. తనకి పోషణం అద్దెకిచ్చిన వాళ్ళ చిన్నపిల్ల కమల పరిగెట్టుకుంటా వచ్చి ఉగురుస్తుంది. చూసిన నళిని, ఏంటి కమల అంది. నీకు ఫోన్ వచ్చింది అనేటప్పటికి లేచి బయలుదేరింది ఆ నళిని. చదువుతున్న వాడిని అలా ఆగి పరుపు నుంచి పైకి లేచి కూర్చుని నళినీఆంటీ నీకు ఫోన్ వచ్చింది అంటా నాలుగు సార్లు అనుకుని ఆ చీకట్లోనే కలదిరుగుతుంటే మంచం కోడి దగ్గర ఇందాక మొదలు పెట్టిన నీళ్ళ మగ్గు కాలికి తగిలి పడ్డంతో వచ్చిన చప్పుడుకి పడుకున్న అతను బద్ధకంగా కదిలేడు. ఆ గదిలోనే కలదిరుగుతున్నాను. నళినీఆంటీ నీకు ఫోన్ వచ్చింది ఈ టైటిల్ పెట్టుకుని ఒక సెక్స్ కామెడీ కథ ఆలోచిస్తే ఈ కథలో సస్పెన్స్ గానీ బ్లెండ్ అయితే చాలా బాగుంటుంది. ఆలాపం దెబ్బతిన్నాక నా ఆలోచనలు ఏంటి ఇలా పక్కదో పట్టేస్తున్నాయి. అంతా కామెడీ, శృంగారం, సస్పెన్స్. హీరోయిన్లు కూడా ఎవరెవరో వచ్చేస్తున్నారు. మంచికా చెడుకా? Orson Welles, the Stranger, Peter Sellers act చేసిన The Wrong Arm of the Law, Meryl Streep, Robert De Niro act చేసిన ఫాలింగ్ ఇన్ లవ్, ఇవన్నీ తర్వాత.